హాయ్ అండి. నమస్తే. Welcome to our channel. చూడండి, చామంతి చెట్టు ఎంత చక్కగా అయితే పూసిందో. ఇది చాలా రోజులైతే పూలు పూయలేదని, అంటే మొగ్గలైతే వచ్చాయి. అలానే ఉండిపోయాయన్నమాట. చాలా రోజులైతే పూలు విచ్చలేదు. అసలు ఇది ఏ కలరా అని కూడా నేను చాలా రోజులైతే వెయిట్ చేశానండి. ఫైనల్‌గా చూసారా ఎంత చక్కగా అయితే పూసిందో. కొమ్మ కొమ్మకి పూలైతే ఉన్నాయండి. ఇక ఇవి నేను కొయ్యకుండా అలాగే ఉంటే చూడండి, ఇటు సైడ్ వచ్చేసి యెల్లో కలర్ పూలున్నాయి, చామంతి పూలు. ఇంకా అవి కొయ్యకుండా అలానే ఉంచేటైతే ఇంక అవి రాలిపోతున్నాయండి. సరే కదా అని చెప్పేసి హార్వెస్ట్ చేద్దామని వచ్చాను. అయితే నేను ఒక చిన్న బౌల్ కానీ ప్లేట్ కానీ తెచ్చేదైతే మర్చిపోయానండి. చెట్టును చూసేద్దాము ముందు ఎట్లా ఉన్నాయో పూలు అనుకున్నాను. బాగా వచ్చాయి కదా, ఇంకా హార్వెస్ట్ అయితే చేద్దాం అనుకుని చూస్తే పూలు అయితే చెట్టు నిండా ఉన్నాయి కానీ ఇక ప్లేట్ కానీ ఏం తీసుకురాలేదని చెప్పేసి సైడ్కి ఒక బొప్పాయి చెట్టు అయితే ఉంటే ఆ బొప్పాయి చెట్టు ఆకునైతే ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. నేను నైఫ్ కూడా ఏం తీసుకురాలేదు, సిజర్ కానీ. ఓకే అండి. ఇంక ఇట్లా అయితే బొప్పాయి ఆకు అయితే తీసుకున్నాను. ఆ కోసిన పూలు ఏవైతే ఉన్నాయో ఆ చామంతి పూలు అన్నిటిని కూడా చక్కగా ఆ ఆకు మీద అయితే పెట్టి తీసుకెళ్దాం అనేసి. ఓకే అండి. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. వైట్ కలరు పెటల్స్, మధ్యలో చూడండి ఎల్లో కలర్ అనమాట. చాలా అయితే బాగున్నాయండి. ఇవి స్టెమ్ వచ్చేసి చాలా అంటే చాలా ఏమంటారు సన్నగా ఉందన్నమాట, డెలికేటెడ్గా ఉంది. ఇంక ఇట్లా తుంపగానే ఊరికే అయితే వచ్చేస్తున్నాయండి. ఒక్కొక్క కొమ్మకైతే గుత్తులు గుత్తులు ఉన్నాయన్నమాట. మూడేసి పూలు, ఐదేసి, ఆరేసి పూలు అలా గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి. ఇక నేను మొత్తం అయితే హార్వెస్ట్ చేసేస్తున్నానండి. చూసారు కదా ఎంత చక్కగా అయితే ఉన్నాయో. అయితే ఈ పూలని ఎక్కువ శాతము చెండులాగా అయితే కడతారండి. మాకు అయితే చిన్నతనంలో చక్కగా అయితే చామంతి చెండ్లు అని చెప్పేసి అమ్మేవాళ్ళు అనమాట. ఒక్కొక్క చెండు వచ్చేసి మామూలు రోజుల్లో అయితే 2 రూపీస్ అలా ఉంటుంది. ఇంకా ఫెస్టివల్ అప్పుడైతే 5 రూపీస్ అట్లా అయితే ఉంటుందండి. అలానే చెండు చెండు కొనేసి పెట్టుకునే వాళ్ళనమాట. ఈ రోజుల్లో అయితే అసలు చామంతి చెండ్లు అయితే అసలు అమ్మట్లేదు, అవి పెట్టుకోవట్లేదు. నైస్గా 1 లేదా 2 పూలు అలా పెట్టుకుంటున్నారు స్లైడ్ పిన్నుతోటి. ఓకే అండి. నేనైతే వీటిని అయితే చక్కగా హార్వెస్ట్ చేసేస్తున్నాను. అలాగే ఈ చెట్టుకు వచ్చేసి అక్కడక్కడ పేనుబంక తెగులు కూడా పట్టిందండి. లైట్గా ఇప్పుడే స్టార్ట్ అయితే అయిందనమాట. ఓకే అండి. ఇంకా ఆ పేనుబంక తెగులుకు కూడా నేను పెస్ట్ కంట్రోల్ని అయితే తర్వాత స్ప్రే చేస్తాను. ఇంకా ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఓకే అండి. ఈ చామంతి చెట్టు వచ్చేసి నేను తెలిసిన వాళ్ళ దగ్గర ఒక కొమ్మ అయితే తీసుకొచ్చాను. ఆ కొమ్మ తెచ్చేప్పుడు వాళ్ళ చెట్టు దగ్గర కూడా పూలు లేవన్నమాట. లాస్ట్ సీజన్ అయిపోయిన తర్వాత అయితే తీసుకొచ్చాను. ఒక చిన్న కొమ్మ అయితే ఇచ్చారు, అడిగి తీసుకొచ్చాను. ఆ కొమ్మను అలా గుచ్చితే చూడండి ఎంత చక్కగా పెద్దగా పెరిగిపోయి చక్కగా పూలైతే పూస్తుందండి. ఆ మొదట్లో కూడా చిన్న చిన్న పిల్ల మొలకలు కూడా ఉన్నాయన్నమాట. వీటిని మనము ఈ సీజన్కే కాకుండా మళ్ళీ వచ్చే సీజన్స్ కూడా చక్కగా మనము ఈ మొక్కనైతే బ్రతికించుకోవచ్చండి. కొన్ని జాగ్రత్తలు అవి తీసుకుంటూ ఉన్నామంటే నెక్స్ట్ ఇయర్ కూడా మనకి ఈ మొక్క అనేది అలాగే ఉంటుందన్నమాట. ప్రతి సీజన్కి కూడా మనం పూలనైతే ఈ విధంగా అయితే పూయించుకోవచ్చు. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో ఇవి. మరి చిట్టి చామంతి అనాలా, లేకపోతే బిళ్ళ చామంతి అనాలా, లేదంటే వైట్ కలర్ ఒంటి రెక్క చామంతి అనాలా నాకు తెలియట్లేదండి. మరి ఈ పూలని ఏమని పిలుస్తారు? వైట్ కలర్ చామంతా లేదంటే ఒంటిరెక్క చామంతా అని కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేసుకోండి. నేనైతే పూలన్నిటిని కూడా చక్కగా అయితే ఇలాగ హార్వెస్ట్ చేసేస్తున్నానండి. బొప్పాయి ఆకులైతే ఈ విధంగా పెట్టేస్తున్నాను. మరి పూలని మాల కడితే బెటర్ అంటారా? లేకపోతే చెండు కడితే బెటర్ అంటారా? ఏది ఈజీగా ఉంటుందండి? నేనైతే వీటిని కొన్నైతే మాల కడదాము, కొన్నిటినైతే చెండు కడదాము అనుకుంటున్నాను. చూడండి ఎన్ని పూలైతే వచ్చాయో, ఒక దోసిడి కన్నా ఎక్కువైతే వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ యెల్లో కలర్ చామంతిని కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. పూలు చూసారా? ఇవైతే బంగారు పుష్పాల్లాగా అయితే ఉన్నాయండి నాకు. ఇది కూడా ఒక స్టెమ్మేనండి. తెలిసిన వాళ్ళ దగ్గర ఒక చిన్న కొమ్మ అయితే తీసుకొచ్చి నేను నాటేశాను. చక్కగా చూడండి ఎంత బాగా పెరిగిపోయి మనకి పూలు పూస్తున్నాయి. అనేకమైన అంటు మొక్కలు కూడా ఉన్నాయండి ఈ మొక్క మొదట్లో. మనము కొన్ని మొక్కలనైతే స్పెసిఫిక్‌గా అయితే కొనాలని ఏం లేదండి. తెలిసిన వాళ్ళ దగ్గర చక్కగా ఒక కొమ్మ అడిగి తెచ్చుకున్నామంటే చక్కగా మనం ఇలా పెంచుకోవచ్చు. ప్రతి చెట్టు కొనాలని లేదండి. కొన్ని మొక్కల్ని తెలిసిన వాళ్ళ దగ్గర ఇలా తెచ్చి మనము చక్కగా గార్డెనింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ యెల్లో కలర్ చామంతి కూడా ఈ సీజన్‌లో నాకు చాలా పూలనైతే ఇచ్చిందండి. వీక్లీ వన్స్ చక్కగా ఈ విధంగా అయితే దోసిడి నిండా అయితే పూలైతే వస్తాయి. ఓకే అండి. ఈ విధంగా అయితే ఈ చామంతి పూలు వైట్ కలర్‌వి, అలాగే యెల్లో కలర్‌వి కూడా నేను హార్వెస్ట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో నేను ఈ ఈ తెగుళ్ళకి ఏదో ఒక పెస్ట్ కంట్రోల్‌ని అయితే స్ప్రే చేసేస్తానండి. స్ప్రే చేసే వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఇంట్లోనే ఆర్గానిక్‌గా మనం సింపుల్ వేలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓకే అండి. చూసారు కదా! చాలా చక్కగా అయితే ఉన్నాయి కదా! బొప్పాయి ఆకులు అయితే ఇలాగ పెట్టేశాను నేను. వైట్ కలర్ చామంతి, అలాగే యెల్లో కలర్ చామంతి. ఇక వీటినైతే నేను ఇంట్లోకైతే తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నానండి. చూసారా? ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకురావాల్సింది నేను మర్చిపోయి వచ్చేసాను. ఇది సైడ్ గార్డెన్ అనమాట. ఓకే అండి. ఎట్లాగట్లా కొంచెం జాగ్రత్తగా అయితే ఇలాగైతే పొట్లం కట్టినట్టుగా అయితే ఈ పూలను లోపలికైతే తీసుకొచ్చేసానండి. వీటిని చూసారా, నేను ఇలాగ మాలలాగా అయితే కట్టానండి. అలాగే చెండు కూడా కట్టాను. మరి వీటిని ఏ విధంగా మాలలాగా కట్టుకోవాలని మీరు కానీ తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియో వచ్చేసి నేను సాహిత్య రాజుస్ కిచెన్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. వెళ్ళి చూసేయండి. Thanks for watching.